విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని రాధానగర్లో వంగవీటి మోహనరంగ కాపు కమ్యూనిటీ హాల్ని ఎమ్మెల్యే బోండా ఉమా రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీను ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ అని కొనియాడారు పేద ప్రజల అభ్యున్నతికి రంగా చేసిన సేవలు చిరస్మరణీయమని గుర్తు చేశారు పేద ప్రజలు నివసించే ప్రాంతంలో రంగా పేరు మీద కమ్యూనిటీ హాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు రంగా ఆశయాలకు అనుగుణంగా కళ్యాణ మండపాన్ని పేద ప్రజలకు ఉచితంగా అందిస్తామని చెప్పారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతి పేద వర్గాల గుండి చప్పుడైనటువంటి విజయవాడ తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి పేరు మీద ఈరోజున ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషం ఏ పేద వర్గాల కోసం ఎంత పెద్దవాళ్ళతోనే పోరాడే వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాలకు అనుగుణంగా ఆ మహానుభావుడి పేరు మీద పేద వర్గాలను నివసించే ఈ ప్రకాష్ నగరు ఎల్బిఎస్ నగరు ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపాన్ని ఆయన పేరు మీదే కట్టి ఇవాళ రాధారంగా మిత్రు మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులైన చన్నపాటి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించుకోవటం మాకు సంతోషం ఈ నియోజకవర్గంలో ఆ మహానుభావుడి పేరు మీద కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా ఎందుకంటే ఈరోజు కూడా పేద వర్గాలకి తక్కువ గుర్తొచ్చే కష్టం వస్తే పేరు రంగా గారు మరి ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇవాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఇన్ని విగ్రహాలు పెడతా ఉన్నారంటే ఇన్ని కళ్యాణ మండపాలు పెడతా ఉన్నారంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే మరణం లేని జననం వంగవీటి మోహన్ గారు ఈరోజు అలాంటి వ్యక్తి పేరు మీద ఈ కళ్యాణ మండపం ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా ప్రభుత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏ పేద వర్గాల కోసం ఆయన జీవించాడో ఏ పేద వర్గాల కోసం ఆయన చనిపోయాడో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ కళ్యాణ మండపం పేద వర్గాలకు అందుబాటులో ఉంచి పేద వర్గాల కోసమే నిత్యం కూడా సౌకర్యంగా ఉంచుతామని ఇక్కడ ఈ ప్రాంతంలో పెళ్ళిళ్ళు అంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు ఎండకు ఎండి వానకు తడిసి దుమ్ములు ధూళిలో పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు అలాంటి పరిస్థితి ఈ రోజు నుంచి పులిస్తా పెట్టి రంగా గారు పేరు మీద మంచి సౌకర్యవంతంగా ఉండే కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసాం పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తాం ఖచ్చితంగా ఆ మహానుభావుడి ఆశీస్ సాధన కోసం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నిరంతరం పేదలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి కలిస్తూ సెలవు తీసుకుంటాం